ఈ అప్పలు బోల్తే అప్పలు అంటారు కదా దీన్ని,
ఏ తూకే నేను చెప్పలేదా?
దీన్ని అప్పలు అంటారు, దీన్ని చకోడలు అంటారంట. అప్పలు నూనెలో ఇలా వదులుతున్నారు చూడండి.
మెల్లగా మెల్లగా.
ఆహా, అభిరుచిలా కొడుతున్నాయి ఇవి.
ఇట్లా ఎందుకు వేసినావు బాగా?
ఇంకా నూనె వేడి కాలే అనుకుంటా కదా.
ఎందుకు కాలేదు?
నువ్వు అన్నాను జారిపోయింది.
దూరంటే మెల్లగా పూరి,
ఏ ఏం కాదు ఏం కాదు.
అది ఒకటి జారిపోయింది.
మెల్లగా మెల్లగా అట్లా వేయద్దు బాల, ఇట్లా వేయాలి. నీకు బుగులు కాదు కదా, ఇవి ఇట్లా వేయాలి, ఇవి ఇట్లా వేయాలి.
ఎయ్యకు.
ఏంటి కాదు, నువ్వు ఎందుకు బుగులు పడుతున్నావు?
చేసిన తర్వాత ఇలా అయితే
ఇదేముంది? ఊకే అని కాకుదారే.
ఏ ఏ మిషన్ క్యా హై? ఇది అప్పల మిషన్, ఇది దీన్ని అంటారు. ఇది కొనుక్కోవాలా? దీని ప్రైజు రెండు వందల యాభై
నాలుగు వందల యాభై, రెండు వందల కోడి.
హాట్ అంటుంది. అయితే నాలుగు వందల యాభై పెట్టుకుంటే ఇలాంటి అప్పలు మీరు కూడా చేయొచ్చు, ఇలా తినచ్చు.